ఏ కుక్కపిల్ల నా పేరు మరి నీ పేరేంటి వచ్చావు నువ్వు నాతోనే ఉంటావా ఈ రోజు నుండి నువ్వు నేను ఫ్రెండ్స్ కుక్కపిల్ల కుక్కపిల్ల పిల్ల ఏమి కావాలి తిండి కావాలి పాలు కావాలి అన్నీ కావాలి కుక్కపిల్ల తిండి నీకు ఎందుకు కావాలి బాగా తిని నీ తిని కప్లా కాయాలి ఏ పప్పు నువ్వు నన్ను కరువవు కదా లేదు నేను చాలా మంచి కుక్కను కుక్క పిల్ల దొంగలు వస్తే ఏం చేస్తావు మురుగుతాను చిన్న కుక్క నేను వెళ్ళి తిండి తెస్తాను నేను మీ ఇంటిని కాస్తుంటాను కుక్క పిల్ల కుక్క పిల్ల ఏమి కావాలి తిండి కావాలి పాలు కావాలి అన్నీ కావాలి